Hello guys, welcome back to HemaPavan channel. So ఈరోజు ఈ వీడియోలో ఏం చూపించబోతున్నానంటే, మా బుజ్జి తల్లికి, మా చిట్టి తల్లికి పాస్పోర్ట్ అనేది వచ్చేసింది. సో లాస్ట్ వీడియోలో మీరు చూసారు కదా, చిట్టి తల్లికి పాస్పోర్ట్ అప్లై చేశాను. సో ఈ వీడియోలో ఫైనల్గా మాకు వచ్చేసింది అనమాట. సో అది ఇప్పుడు ఓపెన్ చేయబోతున్నాను. తను కూడా రెడీగా యాక్టివ్గా చూస్తుంది, ఎక్కడ చించేస్తుందని భయంగా ఉంది. బట్ let's see, తనది కాబట్టి తనకి ఇవ్వబోతున్నాను. టిట్టిడింగ్, this is మా చిట్టి తల్లి పాస్పోర్ట్. అమ్మా, నీ పాస్పోర్ట్ వచ్చేసింది తల్లి, తీసుకో తీసుకో. బాగుందా? ఎక్కడికి వెళ్దాం దీంతో? So now we can go anywhere out of India కూడా మేము వెళ్ళొచ్చు. ఎక్కడికైనా ట్రిప్ వేద్దామమ్మా. 5 years validity అనమాట చిల్డ్రన్కి. ఏ నోట్లో పెట్టేసుకుంటుంది. సో చిట్టి తల్లిది ఫైనల్గా మేము అప్లై చేసిన 1 వీకే వచ్చేసింది అనమాట. అండ్ పోలీస్ వెరిఫికేషన్ అయింది. ఇన్ పోలీస్ వెరిఫికేషన్లో ఏం చేశారంటే వాళ్ళు, ఏయ్ శామ్ కొడతా. సో పోలీస్ వెరిఫికేషన్లో వాళ్ళు పేరెంట్స్ మా ఇద్దరిది తంబు అండ్ సిగ్నేచర్స్ తీసుకున్నారు. అలానే బేబీ కూడా తంబు అనేది తీసుకున్నారు. చాలా తొందరగానే అయిపోయింది, within 5 to 10 minutes. And after that within police verification అయినా వితిన్ 3 వర్కింగ్ డేస్లో వచ్చేసింది మాకైతే. సో మొత్తం ప్రాసెస్ అయితే అప్లై చేసిన 1 వీక్లో మాకు పాస్పోర్ట్ అనేది వచ్చేసింది. సో now చిట్టి తల్లి పాస్పోర్ట్, ఫస్ట్ ఇంటర్నేషనల్ ట్రిప్ కూడా వెళ్ళొచ్చు మేము. సో ఫైనల్గా ఒక మంచి ట్రిప్ ప్లాన్ చేస్తాము సో ఫ్యూచర్లో. అండ్ చిట్టి తల్లి తీసుకో తీసుకో. నీ పాస్పోర్ట్ బాగుందా? పాస్పోర్ట్ బాగుందా? బాగుందా? అమ్మో, ఎక్కువసేపు ఉంచితే చించేసేటట్టుంది. So thank you guys, thank you for watching this video. Bye bye.